హాయ్ ఫ్రెండ్స్, మా సార్ వాళ్ళు అయితే కొత్త కారు అయితే కొన్నారు, KIA CARNIVAL. Car అయితే భలే ఉంది. దాన్ని హైదరాబాద్ నుంచి అయితే మా సార్ వాళ్ళ ఊరికి అయితే తీసుకొచ్చాము. ఇదిగో ఇదే ఫ్రంట్ లుక్. ఇది కారు అయితే పడవలా భలే ఉంది. స్లైడ్ డోర్స్ అయితే ఇచ్చారు దీనికి. వెంటిలేషన్ సీట్స్ కూడా ఉన్నాయి. బ్యాక్ సీట్స్ ఇవైతే థర్డ్ అప్ సీట్స్. ఇదైతే ఫ్రంట్. బ్యాక్ సీట్స్ అయితే రిక్లైనర్ సీట్స్ అయితే ఇచ్చాడు. ఇక్కడ ఈ బటన్ ప్రెస్ చేసి పట్టుకుంటే రిక్లైనర్ అవుతాయి. లాంగ్ జర్నీ చేసినప్పుడు అయితే మంచి కంఫర్టబుల్గా అయితే ఉంటుంది ఇది. ఇంకైతే క్లోజ్ చేద్దాం. ఒకసారి ఫ్రంట్ అయితే చూద్దాం. స్టార్ట్ చేస్తున్నాను. సౌండ్ అయితే భలే ఉంది కదా. ఇదైతే స్పీడోమీటర్. ఇంకా ఇవైతే ఏసీ కంట్రోల్స్. రేర్ ఏసీ కూడా టెంపరేచర్ అయితే ఇక్కడ నుంచి కంట్రోల్ చేసుకోవచ్చు. రేర్ ఏసీని లాక్ కూడా చేసుకోవచ్చు ఇక్కడ నుంచి. ఇది ఆఫ్, ఇది ఆన్. ఇదైతే ఫ్రంట్, బ్యాక్ సైడ్ ఆఫ్ చేస్తున్నాను రేర్ ఏసీ. ఇంకా బానెట్ అయితే ఓపెన్ చేద్దాం. బానెట్లు అయితే నాకు ఇప్పుడు వచ్చి ఒక్కడు కూడా అంటే ఒక్కడు కూడా తెలియదు. నాకు తెలిసినవి రెండే రెండు, ఒకటి వైపర్ వాటర్, ఇంకోటి coolant water. Engine oil check చేసుకునేది ఒకటి. ఇది అది. మా సార్కి చిన్న కారు కూడా ఇంకోటి ఉంది, KIA SELTOS. ఇదైతే వైట్.
సరే బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి.